విజయ, పాఠానికి రా.
అదిగో మా డొక్కు మాస్టర్ బుర్ర కథ ప్రారంభమైంది. ఏమిటంతా కట్టకట్టుకొచ్చారు?
నేను ఎత్తుకుపోదామని.
ఎక్కడికే?
ఇంతలోనే మర్చిపోయావు, ఈరోజు కాలేజీ రిహార్సల్స్ కదూ.
అదే మా అత్తయ్య నాటకంలో వేషం వేయడానికి ఒప్పుకోవడం లేదే.
ఏ, అక్కడ వేసేదంతా ఆడపిల్లలే కదా.
ఏమైనా సరే మా అత్తయ్య మాట అంటే మాటేనమ్మో.
విజయ, విజయ.
ఎవరిది ఆ కోకిల కంఠం?
కోకిల కంఠం నా కర్మ. పాఠాలు నేర్పడానికి మా అత్తయ్య కొత్తగా ఓ ముసలి మాస్టర్ని కుదిర్చింది. 24 గంటలు పాఠాలు పాఠాలు పాఠాలు.
ఒట్టి బోరన్నమాట.
బోరున్నరా అన్నట్టు మీరంతా సమయానికి వచ్చారు. మా అత్తయ్య కూడా ఇంట్లో లేదు. చిన్న ప్లాన్ వేద్దాం. ఏమిటే రండి చెప్తా. ఈ దెబ్బతో ముసలి మాస్టర్
గోవిందా.
అత్ర తిష్ట, ఇక్కడ ఆగుము. ఉపవిశ, కూర్చొనుము. ప్రమాదో ధీమతామపి, ఎంతటి ధీమంతులకైనా ప్రమాదము తప్పదు. ఉపవిశ, కూర్చొనుము.
మాస్టారు నమస్కారం అండి.
నమస్కారం. రా బాలిక, సంస్కృతం చెప్తాను. ఉపవిశ, కూర్చొనుము.
ఓహో మాస్టరు, నాది ఒక ప్రార్థన.
ప్రార్థన ఏమి బాలిక, ఈరోజు మర్యాద మరియు విపరీతముగా ఉన్నది.
అబ్బే ఏం లేదండి, నాకు ఇవాళ సంస్కృతం చదువుకోవాలని లేదండి.
అయితే నా ఉద్యోగము పీకి పారవేయించవలనని ఉన్నదా?
అబ్బే అదేం కాదండి.
బాలిక, బాలిక, ఈ సైన్యమంతా ఎవరు?
సైన్యం కాదండి, నా స్నేహితులు. మీరు పాఠాలు ఎంత బాగా చెప్తారో చూద్దామని వచ్చారు.
నమస్కారం.
కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఇంతకీ మీరు పాఠాలు చెప్పే మాస్టారా లేక పెళ్ళిళ్ళ పేరయ్యా?
షూ, తప్పు లక్ష్మి, పెద్దవారిని అటువంటి మాటలు అనొచ్చా? మాస్టారు, ఈ చప్పిడి సంస్కృతం తప్ప మరి మీకేం రాదా?
బాలిక,
సార్
సంస్కృతం చప్పిడిది కాదు, బహుపసందుగా ఉంటుంది. అందులో ప్రేమ, శృంగారం, అబ్బో అబ్బో అబ్బో, ఎన్నో మధురమైన ఘట్టాలున్నాయంటారు.
భలే చెప్పారు మాస్టర్.
ఉంటాయి నిజమే, కానీ ఈ ముసలి ఘటానికి వాటి రుచి ఏం తెలుస్తుంది అని.
వయసులో ఏముందే బాలిక, అంతా మనస్సులో ఉంది. వయసున్నా మనస్సు లేకపోతే లాభం లేదు.
ఓహో, దీన్నే అంటారు వయసు మళ్ళిన వేదాంతం అని.
ఏమిటి వయసు మళ్ళిన వేదాంతమా? ఎవరంటారు? ఎవరంటారు?
మాస్టారు, మీరు చదువు చెప్పడానికి వచ్చారా, ఆడపిల్లలతో నాట్యాలు చేయడానికి వచ్చారా?
చిత్తం.
మీ వయసు ఏమిటి, మీరు చేస్తున్న పని ఏమిటి?
చిత్తం, అది కాదండి, వాళ్ళేదో.
చాలు, చదువుకున్న వారిని పెద్దవారిని ఉద్యోగం ఇచ్చి మిమ్మల్ని నమ్మి ఆడపిల్లల్ని మీ చేతిలో పెట్టాను. దానికిదా మీరు చేస్తున్న ఉద్యోగ ధర్మం?
చిత్తం, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు అర్థం చేసుకున్నాను. వెంటనే మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను.
చిత్తం. సీతాదేవి గారు,
You are dismissed.
దయచేస్తున్నారా మాస్టారు? నమో నమః.
ఉద్యోగం ఊడిందిగా, ఏం చేస్తారు? వెళ్ళిపోతున్నారు.
పీడ విరగడైంది.
విజయ, నేను మీకు అపకారం చేయడానికి ఇక్కడికి రాలేదు. నా శాయశక్తులు కృషి చేసి మీకు చదువు చెప్పి నా జీవితం నిలుపుకుందామని వచ్చాను. ఈ ఉద్యోగం ఎంత అవసరమో మీకు చెప్పిన అర్థం కాదు.
అవన్నీ మాకెందుకండి, మీరు ఇక్కడి నుంచి వెళితేనే మేము ఆనందంగా ఉంటాం.
ఆ పాఠాలు ఆ తొమ్మిదో ఏకం గొడవలు లేకపోతే అండి మేము హాయిగా ఉంటాం అనుకోండి.
పాఠాలు మానేసి హాయిగా బ్రతుకుతారా? మాస్టారు వెళ్ళిపోతే మీకు ఆనందంగా ఉంటుందన్నమాట. మాస్టారు, మీరు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి.
చిత్తం.
ఈ రోజు నుంచి మీకు జీతం ఎక్కువ చేస్తున్నాను, నెలకి 900.
సీతాదేవి గారు.
బొప్పాయికాయ, బార్లీ వాటరు ఇవాళ టిఫిన్.
చిన్నక్కయ్య జిందాబాద్. ధైర్యం అంటే ఎలా ఉండాలి? నాకొద్దే, నాకొద్దు, నాకొద్దు.
భలేవా తినండి.
ఇంకో జోకులో ఈ బొప్పాయి మొక్కలను బార్లీ వాటర్ తాగడానికి నేనేమో టైఫాయిడ్ ఫీవర్ మనిషిని అనుకున్నావా, లేకపోతే రోడ్డు మీద తిరిగే కంచరగాడిని అనుకున్నావా? ఎవరయ్యా అసలు చెప్పింది ఇది?
ఇవన్నీ మీరు తినాలని స్వయంగా పెద్దమ్మ గారు చెప్పారు.
అత్త చెప్పిందా? మరి ఆ మాట ముందు చెప్పండి. పోతే ఇంకొంచెం పోతే అది కూడా పోతే కొంచెం, అది కొంచెం పోయి అసహ్యం. చాలా చాలా చాలా
పూర్తిగా పోయి.
వినపట్టలేదు, పోయి పూర్తిగా.
ఏమండి మాస్టారు, ఈ టిఫిన్కి ఏం తక్కువ? ఆరోగ్యానికి మంచిది కాదు.
చిత్తం చిత్తం, చాలా మంచిది. ఉప్పు కారం తక్కువైతేనే విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి.
వింటున్నారా మాస్టర్ ఏం చెప్తున్నారా? ఇంకా అలా చూస్తారే, త్వరగా తినండి, కాలేజీకి టైం అయింది.
అరే, వాచి ఆగిపోయిందే. ఇప్పుడేగా కీ ఇచ్చాను, అప్పుడే ఆగిపోయిందే.
చిత్తం, కాస్త ఓవర్ ఆయిలింగ్ చేస్తే సరి. నేను బజారు వెళ్తున్నాను, నాకివ్వండి, నేను చేయించుకొస్తాను.
అత్తయ్య, ఆయనకు అసలే ఈ ఊరు కొత్త, పైగా పెద్దవారు. ఆయన ఎక్కడని వెతుకుతారు? మా కాలేజ్ దగ్గర మంచి వాచ్ షాప్ ఉంది, నాకివ్వు, నేను తీసుకెళ్ళి బాగు చేసుకొస్తా.
సరే విజయ, గడియారం జాగ్రత్త. మా నాన్నగారు ప్రత్యేకంగా లండన్ నుంచి నా కోసం తీసుకొచ్చారు. నాకు చాలా విలువైంది.
అలాగే అత్తయ్య. ఏమండి మాస్టర్ గారు, ఇందులో విటమిన్లు ఉన్నాయి కదా, ఇవి తినే మనుషులు బ్రతుకుతారు అవునా?
ఎస్ ఎస్. బాలిక, తన కోపమే తన శత్రువు అన్నారు.
చాలించండి మీ పంచాంగం. ఈ విటమిన్లన్నీ మీరే తినండి. ఈ ముసలి తిండి మీకు నచ్చిందని మమ్మల్ని తినమంటారు ఎందుకండి?
మన పేరు చెప్పి ఆయన బాడీ పికప్ చేద్దామని.
పడుచు వాళ్ళని చూస్తే ముసలాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. తమరు సుఖపడరు, అవతల వాళ్ళని సుఖపడినివ్వరు.
బాలిక, నేను ముసలివాడిని ఎవరు చెప్పారు? చూడు, చింత చచ్చినా పులుపు చావదు.
మాస్టర్ గారు, మా అత్తయ్యని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఏదో సాధిద్దాం అనుకుంటున్నారేమో.
ఎస్
నేను తలుచుకుంటే మీ కళ్ళల్లో నీళ్లు వచ్చేలా చేయగలను. జాగ్రత్త.
బాలిక, ఆ సంగతి నీకు తెలియదు. నీళ్లు తలుచుకుంటే నీ కళ్ళల్లో కూడా నీళ్లు తెప్పించగలను.
చూద్దాం.
బాలిక, లండన్ వాచ్ మీ తాతగారిది, రిపేర్, జాగ్రత్త.
ఏంట్రా విటమిన్ తినేలా ఎక్కుతారా? లేండి, మాస్టర్ ఒక్కరు కూర్చుని. ఏంట్రా?
నువ్వా?
Yes, it is I.
కళ్ళు కనిపిస్తలేదు?
కళ్ళ నిండా నీ అందమే నిండింది, ఇంకెక్కడ కనపడతాయి?
ఓ silly.
Give me certificate for being silly
For what? అదాళ ఆ చెరువు దగ్గర కనపడ్డప్పుడే అనుకున్నాను.
అనుకున్నారు. Wonderful.
Nonsense.
Please.
ఎవరే? ఎవడో రోడ్ సైడ్ రోమియో. తండే కాఫీ అయినా తాగుదాం. అదిగో అక్కడ సీట్లు ఖాళీలు ఉన్నాయి.
ఏ మిస్టర్, ఏమిటి నీ ఉద్దేశం?
Yes miss. ఏమిటి మీ ఉద్దేశం?
మేము ఇక్కడ కూర్చోవాలి.
ఓకే, welcome, కూర్చోండి.
సీటు ఖాళీ చేస్తావా లేకపోతే మేనేజర్తో రిపోర్ట్ చేయమంటావా?
చేయండి.
What is it?
చూడండి, తను అలర్ట్ చేస్తున్నాడు. ముందు తను బయటికి గెంటే.
Hello Madhu
Ranga, very good.
ఎంత కాలం అయిందిరా మనం కలుసుకొని?
అవును, చాలా
ఎప్పుడు వచ్చావు?
ఈ మధ్యన.
Very good, very happy to see you. Come on.
రండి.
ఒక ముఖ్య ప్రకటన. ప్రఖ్యాతి చెందిన క్రీడాకారుడు, నటనలో బంగారు పతకాన్ని పొందిన ఉత్తమ నటుడు, మధుర గాయకుడు, నా స్నేహితుడైన the great మధుని తన గాన మాధుర్యం చేత మనల్ని ఆనందపరచవలసిందిగా నా తరఫున మీ తరఫున వేడుకుంటున్నాను.